ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మున్సిపల్ విభాగాల్లో, వివిధ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికుల కనీస పనికి కనీస వేతనం, అలాగే అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రాకముందే ఎన్నికల హామీల్లో చెప్పడం జరిగింది. కానీ అధికారంలో వచ్చిన తర్వాత కరోనా సాకు చూపి 3 ఏండ్ల పాటు నాన్చివేత ధోరణిని అవలంబించింది. తక్షణము రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి సమ్మెల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సమస్యని పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలి. లేకపోతే ఇంకా రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు చేపట్టబోయే ఆందోళన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ తరఫున కూడా రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు తెలుపుతాము. వారి సమ్మెలో టీఎన్టీయూసీ కూడా పాల్గొనేలా చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మెని ఉధృతం చేస్తాము. ఒకటే చెప్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మీ మనస్సాక్షితో మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆలోచించండి. కరోనా సమయంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి సేవల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు పనిచేశారు. గతంలో ఈ విషయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒప్పుకోవడం జరిగింది. అటువంటి కార్మికులు ఈరోజు తమ కనీస సమస్య పరిష్కారాల కోసము రోడ్డు మీద పడితే నిమ్మకు నీరెత్తుగా ఉండడం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతవరకు సబబని నేను ప్రశ్నిస్తున్నాను. తక్షణము వీళ్ళ డిమాండ్ని, కనీస వేతనం, కనీస పని, కనీస పని కనీస వేతనము, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేయడము, ఇంకా వివిధ రూపాల్లో డిమాండ్ చేసినటువంటి డిమాండ్ని రాష్ట్రం తక్షణం ఆమోదించాలి. ఆమోదించకపోతే మాత్రము ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చే వరకు ఈ కార్మిక సంఘాలు చేపట్టబోయే ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా టీఎన్టీయూసీ తరఫున తెలుగుదేశం పార్టీ పాల్గొంటుందని సభాముఖంగా తెలియజేస్తుంది.